కాశ్మీర్లోని సామాన్య ప్రజలపై తుపాకీ తూటా కాల్చిన చర్య హేయమైన చర్య అని, దీనిని ప్రజాస్వామ్యవాదులంతా తీవ్రంగా ఖండించాలని ప్రముఖ డాక్టర్ బొండా సూర్యారావు కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రధానమంత్రి మోడీ దేశాన్ని ఎంతో అభివృద్ధి చేస్తూ ప్రపంచ దేశాల్లో భారతదేశం మూడో స్థానంలో నిలిచేందుకు ప్రయత్నిస్తున్న సందర్భంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఇలాంటి దుశ్చర్యలు చేయడం పిరికిపంద చర్య అని అన్నారు. భారతదేశంలోనూ కొంతమంది పాకిస్తాన్ ప్రేరేపిత ద్రోహులు స్వీట్లు, కేక్లు పంచుకున్నారని, ఇలాంటి వారిపై వెంటనే కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇలాంటి పిరికిపంద చర్యలకు భారతదేశం భయపడదని, మోడీ నాయకత్వంలో అమిత్ షా వారికి తగిన బుద్ధి చెబుతారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో గత 3 రోజులుగా సంతాప దినాలుగా కూటమి నాయకులందరూ క్రొవ్వొత్తుల ర్యాలీ, మానవహారాలు, నిరసనలు తెలియజేస్తున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ బొండా సూర్యారావు, జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని. అయితే 2 రోజుల క్రితం మన భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ వద్ద పహల్గామ్ వద్ద ఉగ్రవాదులు దాడి చేసి మరి 26 మందిని చంపేయడం జరిగింది. ఇది దేశం యావత్తు ఉలిక్కిపడేలా చేసినటువంటి ఉగ్ర చర్య. ఇది ఉగ్రవాద చర్య, పిరికిపంద చర్య అని కాకుండా పొగరబోతు చర్యగా కూడా మేము పరిగణించడం జరుగుతోంది. మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం. అన్ని మతాల వారు, అన్ని కులాల వారు అందరూ కూడా సౌఖ్యంగా సుఖంగా బతుకుతున్నటువంటి దేశం ఈ రోజున ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ప్రపంచంలోనే మూడో స్థానానికి ఆర్థిక బలమైన శక్తిగా ఎదగడం చూసి ఈ పాకిస్తాన్ ఎప్పటి నుంచో మన భారతదేశం మీద ఎప్పటి నుంచో అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఉగ్రవాదాన్ని ప్రేరేపించి ఉగ్రవాదంతో భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. ఈ రోజున అదే ప్రయత్నంలో ఈ రోజున జరిగిన ఉగ్రదాడి మరి 26 మంది ప్రాణాలు పోగొట్టుకోవడం, అది కూడా వారిని మగవారిని టార్గెట్ చేసుకుని హిందువుల్ని టార్గెట్ చేసుకుని చేసినటువంటి ఈ పిరికిపంద చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్య పునరావృతం కాకూడదు అనుకుంటే మరి ఎన్డీఏ ఆధ్వర్యంలో ఉన్నటువంటి మోడీ గారు, అమిత్ షా గారు వీరందరూ కూడా వారు తీవ్రమైన చర్యలు తీసుకుని పాకిస్తాన్ని పీచవంచేలాగా, మక్కిలు ఎరదనేలాగా, మూలను కూర్చోబెట్టేలాగా వారి ఆర్థిక వ్యవస్థ మీద బలమైన దెబ్బను కొట్టి అవసరమైతే యుద్ధాన్ని కూడా వెనుకాడకుండా చేసి ఇటువంటి తీవ్రవాదాన్ని పూర్తి స్థాయిలో అణిచివేయాలని చెప్పేసి మేమందరం కోరుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మన దేశంలో ఏదైనా మతాలని ఏ రకంగా రక్షించుకోవాలి, అన్ని మతాలకు ఏ రకమైన గౌరవ మర్యాదలు ఉండాలి, సనాతన ధర్మ పరిరక్షణ ఏ రకంగా జరగాలి అని చెప్తూ ఈ అన్ని దేశంలో ఉన్న కలిసి మెలిసి బతికేలాగా అందరూ సుఖజీవనం అనిపించేలా ఉండేలాంటి విధానంలో వెళ్ళాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కోరుతా ఉన్నారు. ఈ రోజున అదే నిజమైంది. ఈ ఉగ్రవాదులను వీరందరినీ కూడా వేరు వేయాల్సిన పని ఉంది. వారిని వెనకేసుకొస్తున్న దేశాలను కూడా మరి మన యొక్క యుద్ధాన్ని ప్రకటించి వారిని పూర్తి స్థాయిలో లొంగదీయాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఈ రకంగా తెలియజేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆ రోజున మధుసూదనరావు గారు చనిపోయినప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు వారి ఇంటికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిమిత్తం ఇటువంటి చర్యల నిమిత్తం తీవ్రంగా ఖండించడం జరిగింది. జనసేన కూడా వారి యొక్క పార్టీ జెండాను అవగతం చేసి, అవనతం చేసి మరి సంతాపం ప్రకటించడం జరిగింది. అలాగే మానవహారాలు ఎన్నో రకాలుగా మరి సంతాపాన్ని ప్రకటించడం జరిగింది. అలాగే భిన్నత్వంలో ఏకత్వంతో ఉన్నటువంటి మన దేశాన్ని కొంతమంది స్వార్థపరులు, కొంతమంది మతోన్మాదులు ఏం చేస్తూ ఉన్నారంటే, ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు, ఇలాంటి ఉగ్రవాద జరిగినప్పుడు కేకులు పంచడం, కేకులు కట్ చేయడం, స్వీట్లు పంచుకోవడం లాంటి ఆనందం వ్యక్తపరిచే విధానంగా మతానుమాదులు కొంతమంది ఉన్నారు. అటువంటి వారిని కూడా పూర్తి స్థాయిలో గుర్తించాలి. స్లీపర్ సెల్స్ ఎక్కడైతే ఉన్నారో వారిని అందరినీ కూడా గుర్తించాలి. ఈ మతోన్మాదానికి, ఈ పాకిస్తాన్కి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చే వారిని పూర్తి స్థాయిలో ఏరివేయాలి. మరోసారి ఇటువంటి ఘటన చెయ్యాలన్న ఆలోచన జరగాలన్న భయం పుట్టించేలాగా మరి ఎన్డీఏ ప్రభుత్వం చేయాలని మేమందరం కోరుకోవడం జరుగుతుంది. ఈ భారతదేశంలో అందరూ కూడా ఐకమత్యంతో ఒకే మాట మీద, ఒకే బాట మీద వెళ్తాం. ఇది రాముని జన్మించిన దేశం. ఇక్కడ ఒక మాట ఒక బాణం ఇదే ఉంటుంది తప్ప వేరువేరుగా ఉండే ప్రసక్తి లేదు. ఇటువంటి మతోన్మాదుల్ని పూర్తి స్థాయిలో వేరు వేయడానికి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తాం. మొన్నే మన ఎమ్మెల్యే నానాజీ గారు కూడా చెప్పారు, యుద్ధం వస్తే యుద్ధం చేయడానికి యువత కూడా సిద్ధంగా ఉందని. మేమందరం కూడా సిద్ధం, దేశమంతా సిద్ధం, 140 కోట్ల ప్రజలంతా సిద్ధం. భారతదేశాన్ని ఎదుర్కొనే దమ్ము మీరు దౌత్యపరంగా ఎత్తుక్కోండి, రాజకీయ పరంగా ఎత్తుక్కోండి, కానీ ఇలాంటి ఉగ్రవాద చర్యలతోటి, పిరికిపంద చర్యలతోటి మీరు దేశాన్ని విచ్ఛిన్నం చేయలేరని మరోసారి చెప్తూ డాక్టర్ బొండా సూర్యారావు.